There may be some people
కొంతమంది ఇక్కడ ఉండవచ్చు,
are maybe hearing my voice.
బహుశా మీరు ఈ మాటలు వింటూ ఉండవచ్చు.
You might be thinking of leaving the church because of the troubles.
సమస్యలు సంఘములో ఉన్నాయి కాబట్టి సంఘమును విడిచిపెట్టి వెళ్ళాలి అనుకుంటున్నారేమో.
You may be saying, brother, you don't know the problems that I am facing.
సోదరుడా, నేను వెళ్ళేటువంటి శ్రమలేంటో నీకు తెలియదు అని నువ్వు చెప్పవచ్చు.
In those days, it was rain that was pouring. Now it is fire that is pouring upon us.
బహుశా ఆ దినాలలో వర్షము వాళ్ళపైన కురిసింది, బహుశా మన దినాల్లో అగ్ని వర్షం కురుస్తుందేమో.
But I tell you, brother and sister, if you stand right there in that fire, maybe you will be burned to ashes, but you will carry on the torch to the next generation.
బహుశా నువ్వు ఆ యొక్క అగ్నివర్షంలో అక్కడే నిలబడిపోతే ఖచ్చితంగా నువ్వు కాలిపోతావేమో, కానీ అయితే ఆ యొక్క వెలుగు జ్యోతిని నువ్వు తర్వాత తరాలకు నువ్వు అందించగలుగుతావు.
And this is my sincere, humble prayer before the Lord every time. Say, Lord, I will never leave the house of God.
ప్రభు ఎదుట నేను ఎంతో దీనంగా యథార్థంగా చేసేటువంటి ప్రార్థన ఏంటంటే, ప్రభువా, నీ యొక్క మందిరమును నేను ఎన్నడూ కూడా విడిచిపెట్టను.
I may be burned to ashes, but I want to carry on this torch to the next generation and die.
ప్రభువా, నేను ఒకవేళ బూడిద వలె కాలిపోతానేమో కానీ అయితే ఈ యొక్క జ్యోతిని నేను మరుసటి తర్వాత వచ్చేటువంటి తరాలకు నేను అందించాలని కోరుతున్నాను.
Even if it is raining or if it is volcanoes erupting, I will not leave the house of God.
ఒకవేళ వర్షం పడినా, లేకపోతే అగ్ని వర్షము, లేకపోతే బద్దలైపోయినా, ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా నేను నిన్ను విడిచిపెట్టను.
This is a great work
ఇదెంతో గొప్ప పని,
and this has to be carried on.
ఇది కొనసాగించబడుతూనే ఉండవలసింది.